ఆయన ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, విశ్రాంతినిస్తానన్నావు గనక ఈ రోజు ప్రభువా, పంకములు అనేక మంది ఈ రోజు నడిపించండి ప్రభా. నీ కాళ్ళు మొక్కుతయ్యా. అన్ని రోగాలతో ఉన్నవారు, సమస్యలతో ఉన్నవారు, ఈ ఉదయకాలం అనేక మంది, లక్షల మంది, వేల మంది, ఎంతమంది నాయన దురాత్మల చేత, అపవిత్ర ఆత్మల చేత, సాతాను శక్తుల చేత, మంత్ర శక్తుల చేత ఎంతమంది పీడించబడుచున్నారో ప్రభువా, యేసు నామమున విడుదల కలుగును గాక. ఓ రబా షరా, ఓ రిబి కబారబా సిఖరందర బర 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 షందర బర బర. అబబబబబబబబ రబా షరందర బర బర. ఓ రబా షందర బర రిబి కబార బర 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 బర. ఈ బీపీ, లో బీపీ ఉన్న వారిని బాగు చేయండి. షుగర్ జబ్బున్న బిడ్డలను బాగు చేయండి ప్రభువా. అల్సర్ ఉన్న బిడ్డలను బాగు చేయండి. గ్యాస్ ట్రబుల్ యేసు నామమున పోవును గాక. ఎంతమంది కడుపు ఉబ్బుతున్నదో, గ్యాస్ కడుపులో మెలకలేసినట్టు నాయన వారందరూ రావాలి. ఎంతమందికి జ్వరం ఉన్నదో ప్రభా, జలుబు ఉన్నదో, దగ్గున్నదో, దమ్మున్నదో, ఆయాసం ఉన్నదో, అస్తమున్నదో, హాప్నియా, సీపాప్నియా ప్రాబ్లంతో ఉన్నారో ప్రభా, యేసయ్యా, వారందరినీ యేసు నామములో విడుదల కలుగును గాక. అందరూ యేసు నామములో విడుదల కలుగును గాక. యేసు నామములో దురాత్మలు, చేతబడులు, మంత్రశక్తులు, ఇదిగో పడుకున్నప్పుడు నిద్రలో కలవరించేవారు, సడన్ గా ప్రాణం పోయినట్టు, ఏదో మీద పడ్డట్టు, చెడ్డ చెడ్డ కలలు, పీడ కలలతో ఉన్నవారు ఈరోజు ప్రార్థన ద్వారా మనుషులకు అసాధ్యమైనది దేవునికి సమస్తము సాధ్యమని, అయ్యా, దేవునికి విరోధంగా ద్రోహం చేసేవారు మారు మనసు పొందాలి ప్రభా. దేవునికి వ్యతిరేకంగా పాపం చేసేవారిని మార్చు ప్రభా. నీ కాళ్ళు మొక్కుతయ్యా, నీ దండం పెడతా ప్రభా. ఆదాము పాపం ద్వారా, ఆదాము అతిక్రమం ద్వారా ఈ ప్రపంచమంతా పాపము చేత నింపబడ్డది. యేసయ్యా, పాపం వలన వచ్చు జీతం మరణం అన్నావు. నాయన దేవా, నువ్వు లోకాన్ని ఎంతో ప్రేమించావు. కాగా నీ ప్రియుడైన యేసయ్యా, ఇదిగో ఈ లోకానికి పంపడం ద్వారా ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ రక్షణ వచ్చింది కనుక ప్రభా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క ప్రభా పాపి యేసు నామములో రక్షణ పొందును గాక. ఓ రబా షంద రబా రీఖ రబ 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 ష. ఎంతమంది జారత్వం, అపవిత్రత, కామాతురత, అభిచారం, ద్వేషం, కలహం, క్రోధం, కక్ష, భేదములు, విమతములు, అసూయ, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, పోకిరి చేష్టలు, స్వార్థ ప్రియులు, ధనాపేక్ష పరులందరూ యేసు నామములో మార్చబడును గాక ప్రభ. దేహం దేవుని ఆలయం కనుక దేవుడు మలిచిన మందిరం ప్రభ. ఎవడైనా దేవుని ఆలయాన్ని పాడు చేస్తున్నావు, వాని ఆలయాన్ని పాడు చేస్తున్నావు. నువ్వు తప్ప ఈ లోకంలో ఏ దేవుడు నిజమైన దేవుడు కాదయ్యా. నువ్వు ఒక్కడివే నిజమైన దేవుడు, నీవు ఒక్కడే భూమి ఆకాశం సృజించిన దేవుడని ఈ లోకానికి వచ్చి నా కొరకు మరణించి తిరిగి లేచినందుకు దేవునికి కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం. నాయన, ప్రార్థన చేసే మనసు దయచేయండి. ఈ ఉదయకాలం లక్షల మంది ప్రార్థనకు రావాలి ప్రభా. నీ పాద సన్నిధికి నడిపించు ప్రభా. ఉదయకాలం అనేక మందిని నీ గాయపడిన హస్తంతో తాకమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.